ఈఓకి ఏమాత్రం సహకరించినాడు? ఈఓకి ఏమాత్రం సహకరించినాడు? 3,50,000 తీసుకున్నాను, మేము ఇచ్చినాము అని అంటున్నాడు ఆయన కన్వీనర్ గారు. ఏంది ఇచ్చినావు నువ్వు? నీ సర్పంచ్ భర్త దేవరాజు అన్ని స్వాహా అంటుంటే ఆ యొక్క పన్నులు, అంగళ్ళవి, కరెంటు బిల్లు, ఇంటి పన్నులు, యాలాలవి అన్ని తీసుకొని 3,50,000ని గ్రామానికి ఎమ్మెల్యే గారు ఎక్కడెక్కడ పైప్ లైన్ రిపేర్లకు, మోటార్లకు, దానిలకు ఇచ్చినాడు. 2 నెలలు పెడతాడు. 2 నెలలు పెట్టి ఆ 3,50,000 ఇప్పించినాడంట. ఇప్పించేది ఏంది? ఇట్లా ఇట్లా వాడినాడు. ఆ వాడిన డబ్బులు ఎవరికి వాడినాడు? మన గ్రామం కోసం వాడినారు. మీరు సహకరించకపోతే, మీరు ఎవరు సహకరించకపోతే ఆ యొక్క ఈఓ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ లక్ష్మీనాథ్ వాడినాడు. వాడి గ్రామానికి కొరకు పెట్టినాడు. అది మీరు పెట్టినప్పుడు ఏ పెట్టాయా నువ్వు వాడుకో పెట్టుకోపో, ఎమ్మెల్యే గారితో నేను ఇప్పిస్తాను నీకెందుకు అని మేము చెప్పి అక్కడ మైనర్ రిపేర్స్, చిన్న చిన్న మోటార్లు అవి, ఆ టైర్లు పంచర్ అయితే టైర్లు కొనడం, మళ్ళీ టైర్లకు ఏదైతే బండి రిపేర్ ట్రాక్టర్లకు ఉండేటివి. అరే ఇంతవరకు అరే సిగ్గుచేటు. దాదాపుగా మీరు పెడితే ఆ మినరల్ వాటర్ పెడితే ట్రాక్టర్ల టైర్లు ఎత్తుకుపోయినారు. యారు ఎవడ ఆడపోయి తడి చెత్త పొడి చెత్త కాడ చూడుకోండి, అన్ని నిల్వ ఉన్నాయి. అదే గవర్నమెంట్ పోతే ఏ ఇది అన్ని గుంజుకొని తినేదేనా ఏంది అది? అప్పో అడపో 12 8 6 బండ్లు నిలబడిపోయినాయి, 8 బండ్లు మొత్తానికి. అవన్నీ కూడా ఆర్డబ్ల్యూసీఐతో ఎక్కడెక్కడ ట్రాక్టర్లు ఉండేటివన్నీ కూడా తెప్పిస్తా. ఆ నీళ్లు మినరల్ వాటర్ కూడా రన్నింగ్లోకి తెప్పిస్తా. ఈ ఊర్లో మేము ఎంత కష్టపడ్డామో మాకు తెలుసు. ఈ ఊర్లో ఏదేదో మాట్లాడితే నీ పరిపాలన ఉన్నప్పుడు నువ్వు చూపించుకున్నావు, మేము కూడా చూపించుకోవాలి కదా. భార్యను పెట్టి గెలిపించుకోవాలని చెప్తున్నావు బా. భార్యను పెట్టి గెలిపించుకుంటానో ఏం చేస్తానో కాలం నిర్ణయిస్తుంది, చూస్తువు. ఆ చూసేదానికి కూడా ప్రజలందరూ కూడా వేచి చూస్తున్నారు ఆ తీర్పు కోసం. మేము రెడీగా ఉన్నాం సిద్ధానికి. నువ్వు భార్యను పెట్టి గెలిపించుకోపా నేను మాట్లాడుతున్నావు. నువ్వు ఎట్లా వచ్చినావు అనేది నీ ఆత్మ పరిశీలన చేసుకో, లేకపోతే మీ నాయన అడుగు చెప్తారు. అనిపించుకునేకనా మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడాలి. మళ్ళీ సభ్యత సంస్కారం గురించి మాట్లాడతారు. జ్ఞానమయ్యా ఏమయ్యా ఎంగెంగ్యా, నేను ఏ రోజు నిన్ను పేరు పెట్టి కూడా నీ పేరు కూడా తీయాలంటే కూడా నాకు రాదు. కాంగ్రెస్ వైఎస్ఆర్ నాయకుడు అంట, అది నేను మాట్లాడే సభ్యత. ఇంకేంగా మాట్లాడతావు, ఏం మాట్లాడేది తెలియదా నీకు? జ్ఞానమయ్యా, ఆ జ్ఞానం సుబ్బరాయుడు, ఏంటి అవి మాట్లాడేది?